Hello my dear beautiful family, ఈ రోజు నేను మా అన్నయ్య కలిసి Maggie అయితే చేస్తున్నాం.
అసలు బుకేలు
నైటీలు కుట్టేటప్పుడు తినబుద్ధి కూడా కాదు. నైటీలు లేనప్పుడు ఇలాంటి ప్రయోగాలు అయితే చేస్తుంటాం.
Maggie
ఈ చెయ్యమ్మా అంటే ఇంకా Maggie తోనే కడుపు నింపుకుంటారు, అన్నం పప్పు తినరు అనేసి Maggie అయితే చేయలేదు. మధ్యాహ్నం అమ్మ సీరియల్ చూసుకుంటే గాఢ నిద్రలో అయిపోయిందనమాట. ఆ నిద్ర కోసమే మేము వెయిట్ చేస్తున్నాం. అమ్మ లేచేలోపు Maggie రెడీ అయిపోవాలి, చేసిన తర్వాత ఏమీ అనదు అని నమ్మకం.
చే
ఇంకొక సీక్రెట్ ఏంటంటే నాకు Maggie మాత్రమే బాగా చేయడం వచ్చు.
నేను
వంట ఎలా చేసినా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, మరొక్కసారి చేయనే వ్యక్తి ఎవరంటే అది మా అన్నయ్యే.
అది
తిడుతున్నాడో పొగుడుతున్నాడో కూడా అర్థం కాదనమాట. ఒకసారి సార్లు నేను వంట చేసేటప్పుడు నేనే చేస్తాను అనేస్తాడు, కానీ అతనికి అస్సలు చేయడం రాదు.
కొన్ని
నేను వంట చేసేటప్పుడు మాత్రం అడ్డడ్డం వస్తుంటాడు. ఇలా ఈ రోజు టాస్క్ ఏమంటే టూ మినిట్స్ Maggie ని ట్వంటీ మినిట్స్ చేయకుండా ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసేయాలి, అది కూడా సౌండ్ చేయకుండా.
అది
Maggie చేయడానికి ఏం రిస్ట్రిక్షన్స్ లేవు, కానీ అన్నం పప్పు వేస్ట్ అయిపోతుందనే బాధ మా అమ్మకు. ఎందుకంటే మనం చేసే టేస్ట్ టేస్టీ Maggie రుచి చూసి అందరికీ కడుపు నిండిపోతుంది కదా, అన్నం మీద ఇంట్రెస్ట్ రాదనమాట. Maggie ఉడకబెట్టడానికి నీళ్ళైతే పెట్టేశాను. మేము ఉండేది ముగ్గురం, అన్నయ్య ఏమో ఆరు ప్యాకెట్లు తెచ్చాడు, కూడా ఇదే రోజు చేయంటున్నాడు.
అది
అందుకనేసి ఇంకా ఆరు ప్యాకెట్లన్నీ ఇలా అయితే వేస్తున్నా నీళ్ళకి. ప్రాసెస్ ఏమో పర్ఫెక్ట్ గా ఇలానే చేయాలి అని ఏం రూల్ లేదు.
లేదు.
ఎలాంటి సాసులు లేకుండా ఇంకా ఎక్స్ట్రా మసాలాలు యాడ్ చేయకుండా సింపుల్ గా అయితే ఇలా చేస్తాను. లాస్ట్ కి అయితే టేస్ట్ అయితే భలేగా ఉంటుంది. ఇంకా నీళ్ళలోకి అయితే ఇలా Maggie వేసి ఉడకబెట్టేశాను. ఒక టూ మినిట్స్ మాత్రమే ఉడకాలి. మరో సైడ్ అయితే ఆయిల్ లోకి ఆనియన్స్ అయితే వేస్తున్నా. Maggie లో ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే ఎక్కువగా వేస్తున్నా. దీనికి వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుందని వెయ్యి అన్నాడు. ఇక్కడ స్కిప్ చేసేస్తానా అనేసి ఒలిసి కచాపచాగా దంచిచ్చాడు. అది అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉంటాడు మా అన్న. ఎందుకబ్బా అంటే చెల్లికి హెల్ప్ చేస్తున్నానమ్మా అని చెప్పుకోవడానికి ఒక రీజన్ ఉంటుంది అనేసి ఇలా చేస్తాడు. వేసుకున్న అల్లం వెల్లుల్లి కొద్దిగా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా వేపు అన్నాను, అదే పని అయితే చేస్తున్నాడు. నేనేమో మరో సైడ్ ఇప్పుడు సిక్స్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఆ సిక్స్ ప్యాకెట్స్ సిక్స్ మసాలా ప్యాకెట్స్ అని ఉంటాయి కదా, ఆ మసాలా ప్యాకెట్స్ని కట్ చేసి అయితే పెట్టేస్తున్నా. ఒక రోజు ఏమైందంటే అర్జెంట్ అర్జెంట్గా Maggie చేయన్నాడు. నేను Maggie చేయడంలో పడి మసాలా వేయడమే మర్చిపోయా. అస్సలు ఆ రోజు ఏందబ్బా ఈ కలర్ అస్సలు బాగా రాలేదు అనుకుంటే మసాలా ప్యాకెట్స్ అయితే అలానే ఉండిపోయాయి. ఓరి దేవుడా అని మరీ కొన్ని నీళ్ళు యాడ్ చేసి మరి మసాలా ప్యాకెట్స్ వేసాను. అప్పుడు కొద్దిగా తినేలాగా వచ్చిందనమాట. అలాంటి తప్పు మరొక్కసారి చేయకూడదని ముందుగానే మసాలా ప్యాకెట్స్ని ఇలా అయితే కట్ చేసుకొని నా కళ్ళు ఎదురుగానే పెట్టుకుంటున్నా. సైడ్ Maggie ఉడుకుతుంది, మరొక సైడ్ అయితే ఆనియన్స్ ఉడుకుతున్నాయి. నేనేమో మసాలా ప్రిపేర్ చేస్తున్నా, అంటే మసాలా కట్ చేసి పెడుతున్నా. కొంచెం టూ మినిట్స్ అయిన తర్వాత అది ఫిఫ్టీ ఫిఫ్టీగా అయితే ఉడికింటుందన్నమాట. అలా ఉడికిన Maggie ని ఇప్పుడు నీళ్ళైతే వంచుకోవాలి. ఒకసారి ఇలా గంజి వంచేటప్పుడు చేతి అయితే కాలిందనమాట. ఆ రోజు నుంచి నీళ్ళల్లో వంచే పని నాది కాదు. ఈ అర్జెంట్ టైంలోనే ఇలాంటివి ప్రత్యేకంగా అవుతుంటాయి గాయాలు. అందుకనేసి నేను వంచుతానంటే మా అన్నకి ఆ పని పెట్టేశాను. మా అన్న పనిని నేను చేస్తున్నా. ఊరికే జస్ట్ కలపడం కలపడం కలపడం. టూ మినిట్స్ Maggie అని ఎందుకు అడిటేసి ఇస్తారంటే, కొద్దిగా ఆయిల్ వేసి ఒక Maggie ప్యాకెట్ కి రెండు గ్లాసుల నీళ్లు పోసి అందులోకి మసాలా వేస్తే టూ మినిట్స్ లో కంప్లీట్ అయిపోతుంది. కానీ మా అన్నకి అది నచ్చదు, అందుకే ఇలా వెజిటేబుల్స్ వేసి వండుతున్నా. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి అలానే టమోటో వేసి కలుపుతున్నా. రెసిపీ చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే చిత్రాన్నం గుర్తొస్తుంది. నాకు అస్సలు చిత్రాన్నం చేయడం తప్ప వేరే వంటకం అయితే అస్సలు వచ్చేది కాదు. అలాంటి టైంలో మా అమ్మ ఏ ఐడియా ఇచ్చిందంటే ఇలా చిత్రాన్నమే అన్ని దానికి బేస్ అన్నమాట. అన్ని కూరలకి ఈ చిత్రాన్నం అనేది కంపల్సరీ. ఆయిల్ వేడయ్యేదని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ఏ వంటకైనా ఇవి కంపల్సరీ. ఇందులోకి వంకాయలు కట్ చేసి దానికి కొన్ని మసాలాస్ వేస్తే వంకాయ కూర అయిపోతుంది. సేమ్ ప్రాసెస్ టమోటాలు ఎక్కువ వేసుకోపోతే టమోటా కూర అయిపోతుంది. ఇంకా ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే ఆనియన్ కుర్మా అయితే రెడీ అయిపోతుంది. చిన్న చిన్న డిఫరెన్సెస్ మాత్రమే ఉంటాయని తెలుసుకున్నా. ఇచ్చిన Maggie అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా. అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఒక్కటే ఉడికింది కదా, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉడకడానికి కొద్దిగా నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇక బాగా కలిపిన మ్యాగీలోకి కొద్దిగా మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇదే అన్నమాట నా Maggie. ఏమో yippi ప్యాకెట్స్, మసాలా ప్యాకెట్స్ లోనే క్యారెట్ పీసెస్ అలానే పచ్చిమిర్చి పీసెస్ కూడా ఉంటాయి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇలా అయితే కొత్తిమీర అయితే చల్లేసుకున్నా. కొద్దిగా ఉడికేంత వరకు అలానే మూత పెట్టా.
ఇంకా
సక్సెస్ఫుల్ గా నేను మా అన్నయ్య కలిసి Maggie అయితే ప్రిపేర్ చేసాం. అది ఫోర్ మినిట్స్ లోనే కంప్లీట్ అయిపోయింది అనమాట. అమ్మతో తిట్లు తినకూడదంటే గ్యాస్ మొత్తం శుభ్రంగా ఉంచాలి. ఏ వంటనైనా శుభ్రంగా వండాలి అంటది మా అమ్మ. అమ్మని ఆడబెట్టాలి, ఎలా ఉన్నా శుభ్రం ఉన్న గది అలానే ఉండాలి, అప్పుడే మా అమ్మకి నచ్చుతుంది ఎంత టేస్ట్ గా చేసినా కూడా. అప్పుడప్పుడు దిగబెట్టినట్టు అప్పుడప్పుడే బేర్చి పెట్టుకుంటే మరీ సపరేట్ టైం అయితే అవసరం ఉండదని ఇలా అయితే రెడీ చేసేసా.
ఇంకా
బాయ్స్ కట్ చేస్తే ఏమన్నా ఉంటుందా? అక్కడొక పీసు, ఇక్కడొక పీసు, అక్కడ తుప్పిట వేసేది, ఇక్కడ తుప్పిట వేసేది, ఇది కామనే కదా. దాన్ని ఊడ్చాలి.
అన్నకి
పని చెప్పడం కన్నా నేనే చేసుకోవడం చాలా నయం అనిపిస్తుంది. ఎందుకంటే నేను కట్ చేసి అదే గుండెలకి వేసి పెడతా సపరేట్గా. అతనైతే ఇలా ఇంటి మొత్తం ఎలా చేస్తాడు తుప్పిటని, ఆ దాంట్లోనే ఫ్యాన్ కూడా ఆన్ చేస్తాడు. ఇంకా అంతా స్ప్రెడ్ అయిపోయింది. అందుకనేసి తిట్లు తినకుండా మంచిగా తినాలి అనేసి ఇలా అయితే కసు ఊడ్చి పెడుతున్నా. అంతలోపు మనం వేసుకున్న మసాలా కూడా కొద్దిగా బాగా ఫ్లేవర్ అంతా మ్యాగీకి అంటుతుందన్నమాట. ఇప్పుడు చూడండి మనం చేసిన Maggie రెడీ అయిపోయింది కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. Maggie చేయడం పెద్ద పని కాదు, నేను చేయడం అది పెద్ద పని మా ఇంట్లో. నా మీద నమ్మకం పెట్టి వంట చేయని వదిలే ఏకైక వంటకం అంటే అది మ్యాగీనే. ఏదైనా వంట చెప్పాలన్నా భయపడతారు మా ఇంట్లో, కానీ Maggie చెయ్యి అని చెప్పడానికి భయపడరు. చూస్తున్నారు కదా నా కలర్ఫుల్ Maggie, ఇది కలర్లోనే కాదు టేస్ట్లో కూడా బాగుంటుంది.
యాడున్నది నా పీసెస్ అన్నీ పోతాయన్న. త. త, త, త.
మంచిగా వేసుకో.
సర్ప్రైజ్ చేయడానికి మా అమ్మనైతే లేపాను. అమ్మ Maggie రెడీ అయ్యింది అని. నాకు తెలుసులే అని. ఏంటో అబ్బా, ఎంత సైలెంట్గా చేసినా మా అమ్మకి తెలిసిపోతుంది కిచెన్లో ఏం చేస్తున్నాను అని.
ఎంట్రుకలు ఇంటికి వస్తాయి.
దాన్ని
వంటలు ఎందుకు చేయను అంటే రీజన్ ఇదనమాట. ఎప్పుడు కాల్చుకుంటానో తెలియదు. ఎంత జాగ్రత్తగా చేసినా ఇలా జరుగుతూ ఉంటే వరకు మార్క్ పడదు.
ఉంటాయి.
అంటే తర్వాత ఇలా కందిపోయింటిది చెయ్యి. ఇలా చూసిన మా ఇంట్లో వాళ్ళు నిన్ను వంట చేయమనడం మా తప్పు అనేసి ఇంకా వాళ్ళే చేసుకుంటారనమాట.
అని.
Thank you for watching.